నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు జూన్ లెవెన్త్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం రాత్రి తొమ్మిది గంటలకు ఢిల్లీలోని కరోల్బాగు మెట్రో కార్ ఎంపోరియం ఈ పంకజ్ గారి దుకాణంలో ఈ సీట్ కవర్లు వేయిస్తున్నా. ఈ బండి నాకు మహబూబ్ నగర్ జిల్లా నుంచి ఒకసారి డబ్బులు కొట్టిండు. అయితే సీట్ కవర్లు లేవు కంపెనీ నుంచి అంటే ఇక సీట్ కవర్లు ఆయన ఇవి సెలెక్ట్ చేసుకున్నాడు. ఇవి వేసుకరా బాబు అన్నాడు. సరే సార్ మరి వేసుకొస్తా అన్న. ఫ్లోర్ మ్యాటింగ్ వేయిస్తున్నా, అట్లనే డోర్ వైజర్స్. ఈ ఫ్రంట్ గ్లాస్ అయితే క్రాక్ వచ్చింది సార్. ఆయనకి చెప్పిన కస్టమర్కు రోడ్ కూడా ఏం క్లియర్ కనబడతలేదు, గీతలు బాగున్నాయి బండి గ్లాస్ మీద. ఇది దుమ్ము ఎక్కువ ఉంటుంది కదా ఢిల్లీలో. ఈ గ్లాసులు కూడా మార్చిస్తా అన్న, మార్చమన్నాడు. సార్కి ఎక్కువ పెద్ద బండి గురించి ఏం తెలియదు సార్, మన మీదనే మొత్తం డిపెండ్. ఇక రేపు పొద్దున బండి ఏమైనా జనరల్ సర్వీసింగ్ వేయించి oil change, coolant, A C filter, air filter అవన్నీ మార్పిచ్చి రేపు బండి తీసుకొని బయలుదేరుతాడు మా వాడు. లేకపోతే నేను వస్తే నేనే వస్తా, రేపు సాయంత్రం వరకు బయలుదేరుతా. ఎవరన్నా మన తెలుగు వాళ్ళు వచ్చేటోళ్ళు ఉంటే కూడా ఎప్పుడు సార్, మూడు బండ్లు ఉన్నాయి, బండికి ఇద్దరిని ఎక్కించకపోతా, ప్రాబ్లం లేదు. Four power windows, power steering, Magna, auto climate A C వచ్చింది. సారీ, ట్వంటీ థౌజండ్ మాత్రమే తిరిగింది. ఢిల్లీ నెంబర్ ఇది, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఢిల్లీలో కరోల్ బాగులోకి వచ్చి <clears throat> extra ఫిట్టింగ్ వేయిస్తున్నా సార్. పాపం నేను వస్తున్నా అంటే ఈడు ఎప్పుడో బంద్ చేసుకొని పోయేటోడు నా కోసం ఇవరి దాకా వెయిట్ చేసిండు. భయ్యా कितना टाइम लगता? आधा घंटा। थोड़ा जल्दी कर दो भैया, भूख लग रहा है, सुबह से कुछ भी खाए नहीं. ఇది మనకు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా నుంచి ఆ సార్ యాభై వేలు కొట్టిండు. రెండు వేల పది పదకొండు నెల I twenty Magna. ఇవన్నీ నేను వీడియోలో కూడా చూపెట్టిన. సార్ ఉండండి నో ప్రాబ్లం అన్నాడు. బండి నచ్చింది వాళ్ళకు, పైసలు కొట్టిర్రు. బండి రేపన్నా ఎల్లుండన్నా బయలుదేరుతుంది సార్. మళ్ళా ఒక వారం తర్వాత మళ్ళీ ఢిల్లీ వస్తా, అప్పటిదాకా రాను. ఈడ ఎండ బాగుంది, ఎవరు రాకుర్రి. నలభై నాలుగు నలభై ఐదు డిగ్రీలు ఎండ కొడుతుంది. ఇప్పుడు కూడా వర్షపడని ఉడకపోతుంది. ఇగో ఏసీలో కూర్చున్నాడు దొర. భయ్యా ఇస్కా సీట్ కవర్ కా కా నామ్ హై?
ये सीट को नापा साका लेदर है।
हम्म?
नापा साका लेदर का नाम है।
अच्छा अच्छा रहता क्वालिटी?
बहुत बढ़िया रहता।
सच बोल।
सच बोलते हैं।
ठीक है, तेरा नंबर बोल।
Nine five four zero one four eight one six five.
गाड़ी कैसे?
गाड़ी बढ़िया है।
ఇది స్టోరీ. వచ్చినాం సార్, దేవుని దయ వల్ల ఈ ట్రిప్లో వచ్చినందుకు మీ అందరి ఆశీర్వాదం. మంచిగా పది పన్నెండు బండ్లు తీసుకున్నా. ఈ ఒక వారం రోజులు ఇంటికాడనే ఉంటా, రాను ఢిల్లీ. మళ్ళీ వారం తర్వాత వస్తే మళ్ళీ పది పదిహేను రోజుల దాకా పోను. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే. इधर फ्लोर मैटिंग डाल दिया?
डाल रहा है फ्लोर में।
Floor matting, seat cover, door visor, बस तीन आइटम।
और डोर वाइजर बस।
कितना होता बिल अंदाजा?